చూస్తాను. ఆడు ఫస్ట్ మా వదినకి ఇవ్వనన్నాడండి, రేటు వచ్చిందని తీస్తాడు. మళ్ళీ తర్వాత ఆడి పెట్టించాడండి. మరి ఎలాగుంటుంది? మళ్ళీ ఇంకొక అతను కూడా తొలగించి ఇంకొకరికి ఇవ్వు అని అన్నాను, తొలగించేయమన్నాడు, తొలగించాము. మళ్ళీ ఆడికి మళ్ళీ మాకు ఇచ్చాడు. నా పేరు చెప్తాడు చూసారా మరి ఎక్కడ.
బయట అయితే వంట చేస్తున్నానండి, చాలా ఉక్కపోతగా ఉంది లోపల. అందుకనేసి ఈరోజు ఏమేమి చేస్తున్నా చూడండి. చట్నీ చేశాను, పల్లీల చట్నీ. ఇది వచ్చి దోశ పిండి, ఇది వచ్చి fish fry చేస్తున్నాను. ఇలాంటి ఈవినింగ్ టైంలో ఇలాంటి fish fry కానీ ఇంకా చికెన్ ఫ్రై కానీ అటువంటివి తింటే సూపర్గా అనిపిస్తుంది కదా. ఒక్క పోతండి, ఇంకా ఈ ఒక్క పోతలోని పురుగులు ఒకటి వచ్చేస్తున్నాయి. ఆపేయండి మరి. హాయ్ ఫ్రెండ్స్, పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చారండి. వాళ్ళ కోసం నిమ్మకాయ నీళ్ళు అయితే కలిపాను. సాయికి చాలా ఇష్టమండి. ఇంకా స్కూల్ నుంచి రాగానే మమ్మీ నిమ్మకాయ నీళ్ళు ఉన్నాయా అని అడుగుతాడు, ఇంకేమీ అడగడు. పాలు తాగు సాయి అనేసి అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఈ నిమ్మకాయ నీళ్ళు అంటే చాలా ఇష్టం. తెనాలిలో ఉండేటప్పుడైతే తెగ తాగేవారమండి. నేను ప్రెగ్నెంట్గా ఉండేటప్పుడైతే అబ్బా చాలా ఎక్కువ తాగాను. అందుకే సాయికి చాలా ఇష్టమేమో నిమ్మకాయ నీళ్ళు. ఇదిగోండి గిన్నె స్టాండ్లో ఇంకా గిన్నెలు కూడా వన్ బై వన్ అయితే నీట్గా పెట్టేసుకుంటున్నాను. గౌరీ కూడా వచ్చేసి మార్నింగ్ వచ్చేసి వెళ్ళింది కదా, ఇంకా ఈవినింగ్ కల్లా వాటర్ అంతా పోయి మంచిగా ఆరిపోతాయి కదా. ఇగోంటి ఫ్రిడ్జ్వి కూడా నీట్గా క్లీన్ చేయించాను, అవి కూడా పెట్టేస్తానండి వన్ బై వన్. ఈవినింగ్ వచ్చి ఇప్పుడు దోశ అండ్ ఇడ్లీ పిండి రెండు కూడా గ్రైండ్ అయితే వేసాను. ఇంకా fish fry కూడా చేద్దామనేసి బయటనైతే పొయ్యి అయితే పెట్టాను. లోపల అస్సలు ఉండలేకపోతున్నామండి, ఒక్క పోత తెలుసు అసలు. చెమటలు అయితే కార కారేస్తున్నాయి. ఇంకా ఫస్ట్ ఏమి దోశలు అయితే వేసేస్తాను. చందు గారికి ఇప్పుడు డ్యూటీ అయితే ఉంది, అందుకనే వేగంగా అతని కోసం అనేసి టిఫిన్ అయితే పెట్టేసిన తర్వాత fish fry అయితే చేస్తాను. ఫస్ట్ వచ్చి చట్నీకి అయితే నేను అన్నీ రెడీ చేస్తున్నాను. ఈ పచ్చిమిర్చి ఏంటంటే కొంచెం చీలుకొని వేయాలి, లేకపోతే మన మొహం మీదకైతే తుల్లుతాయి. ఇగంటి పలుకులు కూడా వేసి బాగా ఫ్రై అయితే చేస్తాను. కొందరు ఏంటంటే నార్మల్గా ఆయిల్ వేయకుండా వేపుకుంటారు కదా, నేను అలా కాకుండా ఆయిల్ వేసి వేపితే చట్నీ చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి అయితే మీరు ట్రై చేయండి.
ఇంకా ఇందులో అల్లం, తునిపప్పు వేసుకొని చేసుకుంటే ఇంకా టేస్ట్‌గా ఉంటదండి. ఇగోండి పలుకులైతే ఒక అరకిలో అయితే వేపుతున్నాను. కిలో పలుకులు త్రీ డేస్‌కి ఇంకా తక్కువ వస్తాయి. చిక్కగా చెయ్యాలంటారు చట్నీ బాబోయ్! <laughs> నాకసలు అలా ఇష్టం ఉండదండి. చందు గారు అంటారు, సరిపోతాయా ఇవి అనేసి అంటారు. ఏండి చాలా ఎక్కువండి అలా కనిపిస్తున్నాయి మీకు అనేసి అంటే, ఓకేలే అంటారు. ఇడ్లీకైనా, దోసకైనా ఇంకా చిక్కగా ఉండాలండి. నాకేమనిపిస్తుంది అంటే కొంచెం పలచగా చేసుకుంటే మంచిదిలే అనేసి అనిపిస్తుంది. అమ్మ కూడా చక్కగా చేసేస్తుంది. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారు కదా, ఇంకా బయటికైతే వెళ్ళారు సైకిల్ తొక్కుకోవడానికి. వాళ్ళు ఇంకా తొక్కుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. నేను వంట చేస్తానంటే ఆ తర్వాత వాళ్ళని పిలిచి వాళ్ళకి హోంవర్క్స్ అవి చేయిస్తాను. స్కూల్ నుంచి రాగానే ఫ్రెష్ అప్ అయ్యారు, స్నానాలు చేయించేసా. ఎందుకంటే చాలా చెమటగా ఉన్నది. మనము ఇంట్లోనే ఏం పని చేయకపోయినా చెమట, అటువంటి స్కూల్లోనే ఆడి ఇటు తిరిగి అటు తిరిగి ఆహా ఇంకా నార్మల్గా ఉంటారు కదా వాళ్ళు, రచ్చ చేస్తారు. ఇగంటి మిక్సీ అయితే చేసేసానండి. ఈ కప్పు ఒకటి రావట్లే. ఇగో ఇలా చిక్కగా ఉండాలంట. తాలింపుకి కూడా జీలకర్ర అండ్ ఎండుమిర్చి, కర్రీ లీవ్స్ అన్నీ కూడా తెచ్చాను. ఇప్పుడు తాలింపు పెడతాను. చట్నీ కూడా నార్మల్గా కూడా వేసుకోవచ్చు. ఇంకా తాలింపు పెట్టామనుకోండి మంచి టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఇలా ఉండాలండి దోసకి, ఇలా సరిపోతుంది. ఇంకా చిక్కగా కావాలంట, దయచేసి ఇంకా చిక్కగా బాగోదండి అని చెప్తే ఓకేలే ఇంకా అనేసి అంటున్నారు. <laughs> ఎలా బాగుంటుందో నాకు తెలుసు కదా మాత్రం. ఇప్పుడు వచ్చి ఫ్రై చేసేస్తానండి దోశలు, ఆ తర్వాత అయితే చేస్తాను. ఇగోంటి ఫిష్ అయితే తీసుకున్నాను. ఇందులోని కార్న్ఫ్లవరు, అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ మళ్ళీ సాల్టు, కారం అన్నీ వేసాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి అండ్ ఫుడ్ కలర్ కూడా వేసాను. కొంచెం లైట్గా వేసానండి, ఫుడ్ కలర్ అస్సలు వాడకూడదంట, కొంచెం వేసాను. ఫ్రై ఫ్రై అయితే చాలా బాగా వచ్చింది, చాలా బాగా కుదిరింది. సాయి అయితే ఒక్కటి కూడా తినలేదండి. పిద్దం పర్వాలేదు కానీ సాయి తిండు. తనకేంటంటే పెద్ద చేపలు ఉంటాయి కదా, అటువంటివి తింటారు. గిడిసెలు అంటారు వాటిని. ఆ గిడిసెలు అయితే ఇష్టంగా తింటారు, అవి చాలా బాగుంటాయి కూడా. చెరువు చెరువుల్లో ఉంటాయి అవి, సముద్రం చేపలు కాదు ఇవి, సముద్రం చేపలు. చెరువు చేపలు అంటే సాయికి ఇష్టమండి. ఇగంటి ఫ్రై అయితే అయ్యింది. ఒకటి తీసి చూపిస్తాను చూడండి. ఇంకా ఆహా చూస్తుంటే తినే అనిపిస్తుంది, తినేద్దాం ఇంకా. ఇందులోనే ఆనియన్ అండ్ నిమ్మకాయ వేసుకొని తింటే సూపర్ కదా.
చేపల ఫ్రై అయితే చేసేసాను. ఇది ఒక చేప.
రేపు daily పెట్టుకోవాల్సింది.
ఇగోంటండి దోశలు అయితే ఇంకా తింటున్నాము. నేను రెండు దోశలు అయితే తిన్నాను. సాయి కోసమని ఇడ్లీ పిండితోటి అట్లయితే వేసాను. ఇవి చాలా బాగున్నాయండి. సాయి అంటున్నాడు చాలా బాగున్నాయి మమ్మీ, నాకు మార్నింగ్ టిఫిన్ కూడా ఇదే పెట్టు అని అంటున్నాడు. ఓకే తల్లి, నీకు ఏది ఇష్టమైతే అదే పెడతాను అంటే. ఇంకా మనం మార్నింగ్ టిఫిన్ చూడండి, ఇడ్లీ అయితే పెట్టాను, కొంచెం పలుచ చేశాను. ఇడ్లీకి అలా ఉంటేనే బాగుంటుంది. విద్య బయలుదేరిన తర్వాత water bottle and snacks box ఇస్తే పట్టుకెళ్ళకుండా డైనింగ్ టేబుల్ మీద పెట్టేసిందండి. అంటే ఇంకా కట్టకుండా ఎలాగిచ్చేస్తారు కదా,
ఆహా, వేరే పేరు మీద వాళ్ళ అమ్మ పేరు.
వే అదే వాళ్ళ అమ్మ పేరు మీద.
ఇస్తారు వాళ్ళ అమ్మ పేరు మీద, వేరే వాళ్ళు కదా.
అవునా?
ఎందుకైతే ఎవరు
అదే మరి. చిక్కుడుకాయ కూర అంటే చాలా ఇష్టమండి. మేము తెనాలిలో ఉండేటప్పుడైతే ఈ చిక్కుడుకాయలు ఇక్కడి నుంచి కొనుక్కొని కూడా పట్టుకెళ్ళిన రోజులైతే ఉన్నాయి. ఒక కిలో అలా పట్టుకెళ్ళాము, ఒక్కసారి పట్టుకెళ్ళాంలేండి. ఆ తర్వాత అసలు అంత ఇంట్రెస్ట్ లేకపోయింది. ఎందుకంటే ఇక్కడి నుంచి పట్టుకెళ్ళడం అంటే మామూలు విషయం కాదు. అంటే లగేజీలు చాలా ఎక్కువ ఉంటాయి కదా. తెనాలి వెళ్ళటం పెద్ద గానంలా అయ్యేది. ఊరొస్తే చాలా చిరాకు అనిపించేదండి. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నా, అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నా చాలా సింపుల్గా వెళ్ళి వచ్చేస్తున్నాము. చాలా హ్యాపీ ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవ్వటము. అంటే మన వాళ్ళ దగ్గర ఉండడం కూడా చాలా హ్యాపీ. ఇంకా అక్కడి నుంచి రావడం కొంచెం బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ చాలా బాగుంటుందండి వాతావరణం అయినా సరే, పిల్లల ఎడ్యుకేషన్ అయినా చాలా బాగుంటుంది. ఇంకా మనకి ఎక్కడ రాసి పెట్టుంటే అక్కడ తప్పదు అంటారు కదా. ఇక్కడ కూడా హ్యాపీ, అక్కడ కూడా హ్యాపీ. కొంచెం ఇక్కడ ఎక్కువ హ్యాపీ అనిపిస్తుంది.
తెనాలిలో ఈ చిక్కుడుకాయలు దొరకడం చాలా కష్టమైపోయేది.
ఇవి ఎక్కడుండేవంటే నార్మల్గా రోడ్ల మీద ఆకుకూరలు అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర ఉండేవి. మార్కెట్కి వెళ్ళి అక్కడ కొనుక్కునే కూరగాయల దగ్గర అయితే ఉండేవి కాదండి. చందు గారు వెళ్ళి అక్కడ తీసుకుని వచ్చేవారు. ఏంటి చిక్కుడుకాయలు ఇవి తెచ్చండి అంటే అక్కడ లేవు పద్మ అనేసి అనేవారు. నార్మల్గా మేము ఎప్పుడైనా సరే ఏమైనా షాపింగ్కి వెళ్తే అప్పుడు నేను చూసేదాన్ని, ఇంకా అప్పుడు తీసుకునేదాన్ని. చాలా బాగుండేదండి ఫ్రై చేస్తే, ఇవి చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను ఎలా వండుతాను ఏంటో ఇంకా వీడియో అయితే చూసేయండి. అంతే కదా.
మూడు వారాలు పెట్టాను ఫోన్ ఇలా చూస్తాను. ఆడు ఫస్ట్ మా వదినకి ఇవ్వనన్నాడండి, రేటు వచ్చిందని తీస్తాడు. మళ్ళీ తర్వాత ఆడి పెట్టించాడండి. మరి ఎలాగుంటుంది? మళ్ళీ ఇంకొక అతను కూడా తొలగించి ఇంకొకరికి ఇవ్వు అని అన్నాను, తొలగించేయమన్నాడు, తొలగించాము. మళ్ళీ ఆడికి మళ్ళీ ఏ డబ్బులు ఇవ్వదు, మా కాపులు మాకు ఇస్తున్నాము, మాకు ఎవరికి ఇవ్వద్దు అని అన్నారు.
అంతే.
నెల రోజులు రెండు నిమిషాలు తిప్పుతుందా?
వాటర్ వేయకుండా ఇలా ఫ్రైలా అయితే చేశాను. సాయి వాళ్ళకి ఈరోజు క్యారేజ్ ఏంటంటే పెరుగన్నం అండ్ కూరన్నం, ఇది వచ్చి రసం. రసం అన్నం మెయిన్ ఉండాలి వాళ్ళకంట. సరేలే కూర మొత్తం కలిపి పెడదాం అనుకున్నాను, అలా వద్దనేసారు. ఇంక ఇలా పెట్టేస్తానండి. ఇంకోటి గౌరీ క్యారేజ్ పట్టుకెళ్ళిపోద్ది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe.
Gauri ego Board దగ్గర పెట్టాను క్యారేజ్లు.
Bye.
అలాగే.